ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియ ఆత్మ బంధువులారా, yoga vasistam ఉత్పత్తి ప్రకరణము 86వ భాగం. వశిష్ఠ మహర్షి రామచంద్రునికి బోధ కొనసాగిస్తూ ఉన్నారు. చెప్తున్నారు వశిష్ఠ మహర్షి, రామచంద్ర, మామూలుగా అవిద్య, సంసారం, మోహం, బంధం, మాయ, మలం ఇట్లాంటి మాటలన్నీ కూడాను, ఇవన్నీ కూడాను ఒకే అర్థాన్ని ఇస్తాయి, ఇవన్నీ ఒకటే అని పెద్దలు చెప్తున్నారయ్యా. పెద్దలు ఏం చెప్తున్నారు? ఇప్పుడు చెప్పబడినటువంటి ఇవన్నీ కూడాను ఒక 6-7 ఉన్నాయి కదా, ఈ 6-7 కూడాను అన్నిటి అర్థం ఒకటే. ఏంటి? అవిద్య అన్నా, సంసారం అన్నా, మోహం అన్నా, బంధం అన్నా, మాయ అన్నా, మలం అన్నా అన్నింటి అర్థము ఒకటే. సరే, ఎందుకు ఇప్పుడు ఇది చెప్తున్నామంటే, ఇప్పుడు బంధ స్వరూపాన్ని గురించి మనం మాట్లాడుతున్నాం. శ్రీరామచంద్రునికి వశిష్ఠ మహర్షి బంధం యొక్క స్వరూపాన్ని గురించి వివరిస్తున్నాడు. కాబట్టి బంధం అంటే అన్నా మిగతా ఈ పదాలన్నా కూడాను ఒకటే అర్థమయ్యా అంటున్నారు వశిష్ఠ మహర్షి. అసలు బంధం అనేది ద్రష్టకు దృశ్యం అనేది ఎప్పుడు ఏదో ఒక దృశ్యం కనిపిస్తూ ఉండడమే బంధము అంటాడు ఇక్కడ వశిష్ఠ మహర్షి. అంటే ద్రష్ట అంటే చూచేవాడు, దృశ్యం అంటే చూడబడేది. చూచేవానికి చూడబడే పదార్థం ఏదైతే ఉందో, ద్రష్టకు దృశ్యం ఏదైతే ఉందో అది ఎప్పుడు కూడాను అలా ఉండడమే సమస్య, అదే బంధం. ద్రష్టకు ఎప్పుడు దృశ్యమే బంధము. ఉదాహరణకు నేను ఇక్కడ కూర్చున్నా, నా ఎదురుగుండా ఒక చిన్న మునగ మొలక ఉంది. ఆ మునగ మొలకకు ఒక ఆకు, కింద ఆకు పచ్చగా పసుపచ్చగా పండిపోతోంది, ఆకులన్నీ, పైనంతా ఆకు పచ్చగుంది. ఏమిటిది? దీనికి ఏదన్నా తెగులు ఏమన్నా వచ్చిందా? మిగతా ఆకులు కూడా ఇలా మచ్చలు వస్తున్నాయేంటి అనేటువంటి ఆ దృశ్యం, ఆ మునగ మొలకను నేను ఎప్పుడైతే చూశానో ఆ మునగ మొలక తాలూకు అన్నీ కూడాను నా మనసుతో బంధాన్ని ఏర్పరుస్తున్నాయి. అరే రే, దీనికి మందు కొట్టాలే, అరే ఆ మందు ఇంట్లో లేదే, ఏ మందు అయితే సరిపోతుంది, ఎవరిని అడిగితే కరెక్ట్గా చెప్తారు, అది ఎక్కడ ఇవంతా ఇది బంధం అంటే. ఇంకా బంధం అంటే ఇంకేంలే, సంకలేసి బిగిస్తారని కాదు. మనకి ద్రష్ట చూసేవాడికి ఆ దృశ్యం ఉందే, ఆ దృశ్యము ఎప్పుడూ కూడాను ఆ దృశ్యం ఉండడమే ఒక బంధము. ఇప్పుడు నాకు ఆ మునగ మొలకతో నేను బంధాన్ని ఏర్పరచుకున్నట్టు అనమాట.
ఆ దృశ్యం ప్రజెంట్ అయి ఉండడమే అసలు సమస్య. ఆ దృశ్యం అక్కడ ప్రజెంట్ అయి ఉండడమే మనకున్నటువంటి ఈ ద్రష్టకు ఉన్నటువంటి సమస్య అనమాట. అదే బంధం. నేను చూసే పదార్థం ఒకటి నా చుట్టూ ఉంది అనేది నిరంతరం అటువంటి అవేర్నెస్ ఏదైతే ఉంటుందో అది బంధం. ఇంకేంటి, not only that, మొలక మొలకే కాదు, ఇక్కడ చుట్టూ చాలా చెట్లు ఉన్నాయి, అదో అది బాగా రోజు అది ఎందుకో ముడుచుకుపోతోంది, ఇది బాగా పూస్తోంది, ఆ సొరకాయ బాగా ఇప్పుడు పిందెలు వస్తున్నాయి, ఇవన్నీ కూడాను మనం చూసేటువంటి ఆ పదార్థం నా చుట్టూ ఒక ఉన్నటువంటి నిరంతరం నా చుట్టూ ఉన్నది ఒక పదార్థం ఉన్నది అనేటువంటి ఆ అవేర్నెస్ ఏదైతే ఉందో, ఆ ఎరుక ఏదైతే ఉందో, నా చుట్టూ ఉన్నటువంటి పదార్థాల యొక్క ఎరుక ఏదైతే ఉందో అదే బంధము అంటున్నాడు వశిష్ఠ మహర్షి. వశిష్ఠ మహర్షి చెప్పేటివన్నీ కూడాను విచిత్రంగా మనకు తోస్తాయి, వాస్తవాలే, కానీ మనకు తెలియని వాస్తవాలని తెలిసేటట్టు చెప్పడంలో మన ఇక్కడ valmiki మహర్షి ఎంతో కృతకృత్యులు అయ్యారన్నమాట. కాబట్టి నేను చూసే పదార్థం ఒకటి నా చుట్టూ ఉన్నది అనేటువంటి ఆ నిరంతరం అవేర్నెస్ ఉందే, అదే బంధము అంటున్నాడు అనమాట. ఈ దృశ్యం యొక్క బలం వలనే నేను బద్ధుడనై బంధింపబడిపోతున్నాను. నాకు కనపడేటువంటి ఆ మునగ మొలక, ఆ దృశ్యం నన్ను బంధిస్తూ ఉంది. అది నా మీద బలాన్ని ప్రయోగిస్తుంది. మరి ఇక్కడి నుంచి నేను దాటిపోయినా సరే నాకు ఆ మునగ మొలకే గుర్తొస్తుంటుంది. అరే రే, దీన్ని కేర్ తీసుకోకపోతే పోతుందేమో అన్నటువంటి ఆ భయమే నాకు నిరంతరం ఆ రకమైనటువంటి ఆ బంధాన్ని అటాచ్ చేసేసింది అనమాట ఆ మునగ మొలకతో నన్ను అనమాట. కాబట్టి అది నా మీద బలాన్ని, ఏంటి దృశ్యం ఏంటి నీ మీద బలాన్ని ప్రయోగించడం ఏంటి, అది పదే పదే మనసులోకి మెదులుతూ ఉంటే అదే బలాన్ని ప్రయోగించడం అనమాట. కాబట్టి దృశ్యాన్ని మనం కరిగించగలిగితే అంటాడు వశిష్ఠ మహర్షి. అది ఈ దృశ్యాన్ని ఎలా దృశ్యాన్ని కలిగించగలగడం? <laughs> ఏంటంటే జ్ఞానులకైతే ఆ మునగ మొలక ఎలా కనపడుతుందో తెలుసా? ఆ జ్ఞానికైతే మనం సామాన్య మానవునైనటువంటి నాకు అలా కనపడింది. జ్ఞానికి ఏమనిపిస్తుంది? అరే సృష్టి స్థితి లయాలు అన్నీ సమానమే కదా, ఆ కనిపించేటువంటి మునగ మొలక కూడాను పరమాత్మ తత్వమే కదా, పరమాత్మే కదా ప్రపంచం రూపంలో ఆ మునగ మొలక రూపంలో నాకు కనిపిస్తున్నాడు. ఇది ఒత్తి ఆభాస, ఇది ఒకవేళ నేను కాపాడినా ఎంతకాలం ఉంటుంది ఇది, <laughs> దీన్ని ఎంతవరకు నేను కాపాడగలను? సృష్టి ఉంది, దీనికి పుట్టింది, పెరుగుతోంది నా కళ్ళ ముందు, లయం ఖచ్చితంగా ఉంది కదా అనేటువంటి ఆ భావనలో వెళ్ళిపోతాడు. అది ఆ దృశ్యాన్ని లయం చేసుకోవడం అంటే జ్ఞాని దృష్టిలో అలాగా ఉంటుందన్నమాట. వశిష్ఠ మహర్షి ఏమంటున్నాడు, దాన్ని కరిగించాలి అంటున్నాడు అనమాట. శాపం పెడుతున్నాడు వశిష్ఠ మహర్షి ఇక్కడ మనకి. ఎలాగా, జగత్ అంటే ఏందయ్యా అసలు నీకు, జగత్తు జగత్తు జగత్ అనేదేదో పెద్దగా చెప్తున్నావు నువ్వు, ఏంటి అసలు జగత్ అంటే? త్వం అహం, ఇదిగో ఇది ప్రపంచము, ఇది అది, అది ఇది, ఇదిగో నీవు, ఇదిగో నేను, ఇలా అనుకోవడమే కదా. ఎవరైనా కూర్చుని ఇదిగో నీవున్నావు, నేనున్నాను, ఇదిగో ఈ ప్రపంచం ఉంది, ఈ పదార్థం ఉంది, ఇదే కదా జగత్ అంటే. అసలు ఈ విధంగా నీవు, నేను, జగత్తు ఈ విధంగా అనవసరంగా త్రిపుటిని కలిగించుకుంటున్నాడు మాట్లాడుతున్నావు నువ్వు. ఎవరు చెప్పారయ్యా అసలు జగత్తుందని? నీవేంటి, నేనేంటి, జగత్తేంటి, ఫలానా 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 అని వేరు చేసి చూస్తున్నావు నువ్వు. ఈ కనిపించేటువంటి దృశ్య జగత్తునంతా ఫలానా, ఇది ఫలానా, ఇది అరటి చెట్టు, ఇది మునగ చెట్టు, ఇది కుండి, ఇది నేల, తడయింది, బురదుంది, ఇలా వివిధ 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 రకాలుగా నీవు దాన్ని వేరు చేసి చూడడం వలననే నీకు దృశ్యం ఏర్పడిందయ్యా. ఎగ్జిస్టెన్స్లోకి వచ్చింది ఆ దృశ్యం. ఎలా వచ్చింది? నువ్వు ఫలానా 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 అని విశేష రూపాల్లో చూడడం వల్ల. అర్థమైందా? ఆ భేదభావం ఫలానా ఇది వేరు, ఇది వేరు, ఇది వేరు అనేటువంటి వేరు వేరు ఫలానా ఫలానా భావం నీకు ఎంతవరకు ఉంటుందో అంతవరకు నీకు మోక్షం లేదు, నీకు బంధమే. కాబట్టి రామచంద్ర, దృశ్యం ఉండడమే బంధము. ప్రపంచంలో మనకి ద్రష్టకి దృశ్యమే బంధము అని గట్టిగా చెప్తున్నారు వశిష్ఠ మహర్షి. దృశ్యం లేకుండా ద్రష్టైనటువంటి ఆత్మ యందే స్థితి కలిగి ఉంటే నీ యొక్క జ్ఞానము అందులో స్పందన కలిగి ఆ జ్ఞానం అలా జ్ఞానేంద్రియం ద్వారా వచ్చి అలా మునగ చెట్టును చూస్తేనే కదా నీకు ఆ మునగ చెట్టులో ఉన్నటువంటి ఆ తెగులు కనపడుతోంది. అలా కాకుండా నీ మనస్సు జ్ఞానంలోనే ఉన్నట్లయితే, వికల్పం లేకుండా జ్ఞానం కదలకుండా అలాగే నీ జ్ఞానం ఉన్నట్లయితే నీకు ఆ మునగ చెట్టు కనపడదు, దాని తాలూకు బంధము కనపడదు కదయ్యా. కాబట్టి దృశ్యం లేకుండా ద్రష్టైనటువంటి ఆత్మ యందు స్థితి కలిగి ఉండడమే మోక్షము. ఆ ఎప్పుడైతే ఆ జ్ఞానం అలా తొణుకయ్యి నీ ద్వారా ప్రయాణించి బయటకు వచ్చి అంతో కనపడి దాని స్ఫూర్తిని కలుగుతుందో అది నీకు బంధము. బంధం అంటే దృశ్యంతోనే నీకు బంధము, దృశ్యం లేకపోతే నీకు బంధం లేదు అంటే. కాబట్టి నిన్నేం చెప్పాడు? పరమాత్మ యొక్క కేవలం మనోమాత్రంగానే హిరణ్య గర్భుడు పుట్టాడు. బాగా ఆ ప్రళయంలో ప్రశాంతంగా ఉన్నటువంటి పరమాత్మ స్థితిలో ఒక తొణుకు కలిగి హిరణ్య గర్భుడు పుట్టాడని నిన్న చెప్పుకున్నాం కదా. అతని ఆ హిరణ్య గర్భుని యొక్క సంకల్పమే ఈ ప్రపంచము. అది పెద్ద మనసు, మన మనసు చిన్నది, హిరణ్య గర్భుడిది సమిష్టి మనసు అనమాట. ఆ సమిష్టి మనసులోంచి వచ్చినటువంటి సంకల్పాలే ఈ ప్రపంచం అంతా. కాబట్టి ఇది మనసులో, కలలో, స్వప్నంలో ఒక రాజ్యం, ఒక దృశ్యం ఎలా కనపడుతుందో అలా ఇది అసత్తు లేనిదే అయి ఉన్నది ప్రపంచము.
అన్నాడు. కాబట్టి నీకు ఇదంతా నీకు బాగా నీ భావం అంతా నీకు పట్టాలంటే మనసుకి ఈ భావం చెప్పుకున్నా ముందే మన ఆఖ్యానాలు కథలతో కూడి ఉంటుంది. yoga vasistam ఒక అద్భుతమైన గ్రంథం. ఇందులో కథలే ఉంటాయా, దృష్టాంతాలే ఉంటాయా, తత్వమే ఉందా, vedanta మే ఉందా, అసలు చెప్పలేను. ఇటువంటి గ్రంథాన్నే చదవాలంటే మహాత్ములు చెప్తున్నారనమాట. ఎందుకంటే కథలు, సస్పెన్సు, రకరకాల క్యూరియాసిటీ, vedanta రకరకాలని కలిపి డౌటైల్ చేసి పెట్టినటువంటి yoga vasistam అనమాట. కాబట్టి ఏమంటే రామా ఈ భావం నేను ఇప్పుడు చెప్పాను కదా, నీకు కనిపించే దృశ్యమే నీకు బంధం అనేటువంటి ఆ భావాన్ని నీకు నేను నిరూపిస్తానయ్యా. ఎలా నిరూపిస్తానంటే నీకు ఒక కథ చెప్తాను. ఆ కథ ద్వారా, ఆఖ్యానం అంటే కథ, ఆఖ్యానం ద్వారా నీకు చెప్తాను, నీకు బాగా అర్థమవుతుంది అని కథ ప్రారంభించాడు వశిష్ఠ మహర్షి. ఏమంటున్నాడు? అయ్యా, ఈ ఉత్పత్తి ప్రకరణం నీకు బాగా అర్థం కావాలంటే నేను చెప్పేటువంటి కథ జాగ్రత్తగా విను. కృతయుగం ఉండింది. ఆ కృతయుగంలో ఒక వ్యక్తి ఉండేవాడు. అతను పరమ ధార్మికుడు. అతని పేరేంటంటే ఆకాశజుడు అని. ఆకాశజుడు అంటే ఆకాశం నుంచి పుట్టినవాడట. ఆకాశజుడు అనేటువంటి ఒక ధార్మికుడు ఉండేవాడు, ధర్మవర్తి అతను. అతను ఎప్పుడు ధ్యానంలోనే ఉండేవాడట. ఇదంతా వర్ణన అన్నమాట. వరుసగా ఒక్కొక్క శ్లోకం వర్ణిస్తూ ఉందన్నమాట. ఎప్పుడు ధ్యానంలోనే ఉండేవాడట. ఎవ్వరికీ ద్రోహాన్ని తలపెట్టేవాడు కాదట. అందరి పట్ల ప్రేమ భావనతో చాలా ఆదరంగా ఆయన చూసేవాడట. అయితే విచిత్రం ఏంటంటే ఈ ఆకాశజుడు ఎంతకాలమైనా జీవిస్తూనే ఉన్నాడట. అంటే పుట్టిన ప్రతి మానవుడు గిట్టక తప్పదు. ఉత్పత్తి ఉంటే నాశనం లేకుండా ఉండదు. ఏదైనా అది చెట్టైనా పుట్టైనా మనిషి అయినా జంతువైనా పుట్టుకుందంటే మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ ఉందంటే ఎక్స్పైరీ డేట్ ఖచ్చితంగానే ఉంటుంది. అయితే ఇతని ప్రత్యేకత ఏంటంటే ఎంతకాలమైనా ఇతని మృత్యువే లేదట. చావు లేకుండా అలాగే బతుకుతూ ఉన్నాడట, జీవిస్తూనే ఉన్నాడట. అనంతకాలం, ఎంతో కాలంగా చావకుండా ఇతను బ్రతుకుతూనే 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 ఉన్నాడట. మరి అక్కడ ఒకటి ఉంది కదా మృత్యువు. ఆ మృత్యువుకు ఒక ఆలోచన కలిగిందంట. ఏంటబ్బా ఇది, అన్ని జీవులు పుట్టిన జీవులు అన్నీ కూడాను లయమైపోతున్నాయి కదా, ఆ లయం చేసేది నేనే కదా, మృత్యువుని కదా నేను. మరి ఈ వ్యక్తి ఏంటి, ఈ ఆకాశజుడు జీవిస్తూనే ఉన్నాడే, ఇతనికి ఇంత ఆయుష్ ఎక్కడి నుంచి వచ్చింది?
ఏంటి విచిత్రం, నేను అవ్యయాన్ని, వ్యయం లేని దాన్నంటే మరణాన్ని అందరినీ మట్టు పెట్టేటువంటి మృత్యువుని నేనే, ప్రతి దాన్ని కూడాను నేను భక్షించడమే నాకు పని. వాళ్ళ కాలం తీరితే వాళ్ళని నేను నాలో కలుపుకోవడం, భక్షించడమే నా పనే. మరి ఇంతమందిని భక్షిస్తూ ఉన్నాను, కానీ ఈ ఆకాశజుడిని మాత్రం నేను ఏమీ చేయలేకపోతున్నానే. ఏంటబ్బా ఇది అసలు విచిత్రం ఏంటో తెలుసా? నాకైతే ఈ ఆకాశజుడి వైపు వెళ్ళాలని నా బుద్ధి కూడా పుట్టట్లేదు. ఇతని వైపు వెళ్ళి అతన్ని చంపాలి అన్నటువంటి బుద్ధి కూడా నాకు పట్టడం లేదే. ఏంటిది, ఏమైంది అసలు, ఏంటి విచిత్రం? ఇతని విషయంలో నాకెందుకు బలహీనత కలుగుతోంది? అందరి విషయంలో ప్రారబ్ధం తీరగానే వెళ్ళి వాడిని మృత్యువుని భక్షించేసేటువంటి నాకు ఆకాశజుడి విషయంలో ఎందుకు ఇంత బలహీనత కలుగుతోంది? ఏంటి అసలా, నా శక్తి ఏదన్నా లోపం ఉందా? ఇతని చంపే శక్తి సామర్థ్యం నాకు లేదా ఏంటి అని బాగా ఆలోచించి, లేదు లేదు, ఎంత మనకి నాకు బుద్ధి పుట్టకపోయినా వెళ్ళాలి, ఇతను అసలు కథ ఏంటో చూడాలి అని అతను ఉన్న ప్రాంతానికి బయలుదేరింది. ఏది అతను ఉన్న ప్రాంతం? ఆకాశం అనమాట. ఆకాశజుడు కదా, ఆకాశంలో పుట్టాడు, ఆకాశం దగ్గరికి బయలుదేరింది అనమాట. అక్కడికి వచ్చి ఇతను ఉన్నటువంటి స్థానం లోపలికి, ఏదో భవనంలోనో ఎక్కడ పర్ణశాలలోనో ఉన్నాడు లోపల. ఆ లోపలికి ప్రవేశించబోయాడనమాట. న్యాచురల్గా ఇక్కడ వశిష్ఠ మహర్షి ఒక విషయాన్ని చెప్తున్నాడు. ఎవరైనా ఏదైనా కానీ సంకల్పిస్తే ఒక పని చెయ్యాలి అని నిర్ణయించుకున్నట్లయితే అది సాధించే వరకు వాళ్ళకి నిద్ర పట్టదు. కాబట్టి అలాగే మృత్యువు కూడా గట్టి నిర్ణయం తీసుకుంది. ఈ ఆకాశజుడి అంతేంటో చూడాల్సిందే అనుకుంది. వాళ్ళ పర్ణశాలకు వెళ్ళింది. ఆ లోపలికి అట్లా అడుగు పెట్టబోయిందనమాట. అడుగు పెట్టబోయేసరికి వాడికి వెంటనే బ్రహ్మాండమైనటువంటి అగ్ని జ్వాలలు విజృంభించి వచ్చి మృత్యువు మీద విరుచుకుపడ్డాయట. అట్టాగే లోపలికి రానిలేదట. అక్కడ ఆకాశజుడు ఉన్నాడా లేడా కూడా కనిపించడం లేదట. మృత్యువుకి ఎప్పుడైతే దీనికి గట్టి పట్టు మీద వచ్చిందో, ఇతను అంతు చూడాలని వచ్చిందో, ఎప్పుడైతే ఆ జ్వాలలు వచ్చి పైన పడ్డాయో ఇంకొంచెం ఆయనకి గట్టి విపరీతమైనటువంటి రోషం, పౌరుషం వచ్చిందనమాట. ఏంటి మృత్యువు నేను, ఏది నాకు ఇది కాదు, నా సామర్థ్యం ముందు, మరి నువ్వేంటి, ఏంటి ఇక్కడి నుంచి అవరోధం ఏంటి అనుకుంటూ పౌరుషం వచ్చి ఆ జ్వాలలను చేతితో అటు ఇటు అటు ఇటు తొలగిస్తూ దూసుకుపోయాడట లోపలికి. దూసుకుపోయాడట, పోయిందట ఈ మృత్యువు. లోపలికి వెళ్ళేసరికి ఆ పంచాగ్నుల మధ్యలో ఉన్నాడట ఆయన కూర్చొని ఆకాశజుడు. మృత్యువు అమాంతం చేతులు అలా చాపిందట అతన్ని పట్టుకోవడానికి.
పట్టుకోవడానికి చేతులు చాపిందట. విచిత్రం ఏంటంటే అతని చేతులకి ఆకాశజుడు అందలేదు. భక్షిద్దామని, గొంతు నులందామనో లేకపోతే ఏదో చేద్దామనో తినేద్దామనో అలాగా చేతులు చాపితే ఆ చేతులకి ఆకాశజుడు అందలేదట. ఎలాగుందంటే వశిష్ఠ మహర్షి ఏమని వర్ణిస్తారంటే, మనం ఉదాహరణకు నేను ఇక్కడ కూర్చొని ఉన్నాను, నేను ఉన్నట్టుండి ఇక్కడేదో ఒక విచిత్రమైనటువంటి దయ్యం ఆకారం కనపడింది, మనసులో నేను సృష్టించుకున్నా ఇక్కడ కనపడింది అనుకొని దాన్ని గట్టిగా వాటేసుకుందామని నేను ముందుకు పోతే ఆ మనసులో సృష్టించుకున్నటువంటి ఆకారాన్ని నేను ఎలాగా పట్టుకోలేనో అలాగా ఈ మృత్యువు ఆకాశజుని పట్టుకోలేకపోయిందనమాట. కాబట్టి మన సంకల్పంలో ఊహలో ఒక పురుషుడు ఉంటే, ఎవరన్నా ఒక ఆకారం ఉంటే దాన్ని మనం పట్టుకోవడానికి ప్రయత్నిస్తే ఎలాగా మనం పట్టుకోలేకుండా పోతామో అలాగా ఉంది మృత్యువు పరిస్థితి. రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందార్పణం. ఓం శాంతి శాంతి.